మహాలక్ష్మి యొక్క అనుగ్రహంతో అన్ని సంపత్తులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. పుత్రుల ద్వారా ఏర్పడేటువంటి సంపద, ఆర్థికంగా ఏర్పడేటువంటి సంపద, ఉద్యోగ విషయంలో కూడా ఏర్పడేటువంటి సంపద, ఇవన్నీ కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ద్వారానే ఏర్పడుతూ ఉంటాయి. శ్రీ అనేటువంటి అక్షరం లక్ష్మీదేవి యొక్క ప్రతిరూపం. మరి ఈ శ్రీకారం యొక్క విశిష్టత ఏమిటో పరిశీలిద్దాం. శ్రీ అక్షరం మంగళకారకం, ఐశ్వర్యప్రదం. శ్రీ బీజంలో సకల సంపదలకు అధిదేవత అయినటువంటి శ్రీ మహాలక్ష్మి కొలువు తీరి ఉంటుంది. సర్వశుభకరమైనటువంటి శ్రీ అక్షరం సమస్త శుభాలకు చిహ్నమైనది. వేదాలు శ్రీకార ప్రాముఖ్యాన్ని ఘనంగా కీర్తించాయి. లక్ష్మీపతి అయినటువంటి శ్రీనాథుడు కూడా శ్రీయుక్తమైనప్పుడే తన స్థితి కారకత్వాన్ని సమర్థంగా నిర్వహిస్తాడు. శ్రీ అంటే శ్రీ మహాలక్ష్మి స్వరూపం. సత్వగుణం సంపన్నుడు, సర్వలోక రక్షకుడైనటువంటి శ్రీ మహావిష్ణువుని శ్రీ సదా ఆశ్రయించి ఉంటుంది. శ్రీ అనేటువంటి అక్షరం ష, రా, ఈ అనేటువంటి శబ్దాల సమన్వితం. మంత్రశాస్త్ర ప్రకారం ష అంటే ఆనందం, రా అనగా తేజస్సు, ఈ అనగా లక్ష్మి. కాబట్టి శ్రీ అంటే ఆనంద తేజస్ సంపదలు. ఇవి అమ్మవారి ప్రతిరూపం, పరబ్రహ్మ సచ్చిదానంద రూపం. శ్రీకారంలో సి అనేటువంటి రూపం సమస్త సృష్టి అయితే, సి కింద ఉన్నటువంటి క్రావళి సకల సృష్టిని రక్షించేటువంటి జగన్మాత రూపం. శ్రీ సూక్తం శ్రీ మహాలక్ష్మి దివ్య వైభవాన్ని ఘనంగా స్తుతిస్తుంది. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరత్నస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ అంటుంది. ఆశ, శ్రద్ధ, ధృతి, కాంతి, విజయం, వినయం, సహనం అనేవి సప్తశ్రీలుగా భావిస్తారు. పురోగా అనేది ఎనిమిదవ స్త్రీ స్వరూపం. ఇది ఐశ్వర్యలక్ష్మి సంకేతం. ఈ అష్టస్త్రీలు స్థిరంగా మనలో ఉండాలంటే శ్రీలక్ష్మిని సదా ఉపాసించాలి. తద్వారా సకల సంపత్తులు మనకి ఏర్పడతాయి. అది శ్రీకారం యొక్క విశిష్టత.